హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teluginti Shadruchulu. ఈరోజు వీడియోలో పిల్లలకి చేసి పెట్టడానికి మంచి స్నాక్ ఐటమ్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇవే Soya nuggets. వీటిని మీల్ మేకర్స్తో చాలా ఈజీగా చేసేయచ్చండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏమైనా స్నాక్స్ కావాలని అడిగినప్పుడు చాలా తక్కువ టైంలో వీటిని చేసేయవచ్చు. అలానే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ చేయమని అడుగుతారు, అంత బాగుంటాయి. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. దీనికోసం ఒక గిన్నెలో హాట్ వాటర్ని తీసుకోండి. ఇప్పుడు వీటిలోకి హాఫ్ కప్ మీల్ మేకర్స్ని వేసుకోండి. నేను పెద్ద సైజు మీల్ మేకర్స్ తీసుకున్నాను. మీరు చిన్నవి తీసుకుంటే 1 కప్ వరకు వేసుకోవాలి. ఇలా వేసుకుని వీటిని అంతా ఒకసారి బాగా కలుపుకుని 5 మినిట్స్ పక్కన పెట్టేయండి. 5 మినిట్స్ తర్వాత ఈ మీల్ మేకర్స్ నుంచి వాటర్ అంతా పిండేసి ఇలా మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు వీటిని పలసిస్తూ మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ మెత్తటి పేస్ట్లో మాత్రం చేయొద్దు. ఇలా చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ముందుగానే ఉడకబెట్టుకున్న ఒక ఆలూని ఇలా స్మాష్ చేసి వేసుకోండి. అలానే హాఫ్ క్యాప్సికమ్, హాఫ్ క్యారెట్ని తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకోండి. కొంచెం కరివేపాకు తరుగును కూడా వేసుకోవాలి. అలానే ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీరని కూడా వేసుకోవాలి. నెక్స్ట్ 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ని కూడా వేసుకోండి. అలానే 1 స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. 1 స్పూన్ కారం కూడా వేసుకోండి. అలానే మీ రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా వీటన్నింటినీ వేసుకుని నెమ్మదిగా అన్నీ ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోండి. ఎక్కువగా ముద్దగా చేసేయద్దు. ఇలా జస్ట్ నార్మల్గా కలుపుతూ ఉంటే సరిపోతుంది. ఇలా అన్నింటినీ బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు వీటిని నగెట్స్గా చేసుకుందాము. ఇలా కొంచెం పిండిని తీసుకుని వీటిని రోల్స్లా చేసుకోవాలి. ఎక్కువగా ప్రెస్ చేయొద్దు, నెమ్మదిగా పై పైనే ప్రెస్ చేస్తూ రోల్స్గా చేసుకోండి. ఎక్కువగా ప్రెస్ చేయడం వల్ల ఇవి ఆయిల్ పీల్చేస్తూ ఉంటాయి. ఇలా చేసుకుని వీటిని కార్న్ఫ్లెక్స్లోకి వేసుకోవాలి. నేను కార్న్ఫ్లెక్స్ని మిక్సీ జార్లో వేసుకుని ఒక పల్స్ ఇచ్చాను. ఇలా పౌడర్గా తయారయ్యాయి. ఇప్పుడు వీటిలో ఈ నగెట్స్ని వేసుకొని ఇలా కోట్ చేసుకోవాలి. ఇలా కోట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇలానే పిండిని అంతటిని నగెట్స్గా చేసుకుని కార్న్ఫ్లెక్స్ కోట్ చేసి పక్కన పెట్టుకోండి. మీకు ఈ పిండి ఏమైనా మెత్తగా అనిపిస్తే, లూజ్గా అనిపిస్తే 2 స్పూన్స్ మైదా పిండిని వేసుకోండి, సరిపోతుంది. ఇలా వేసుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుని ఇలా నగెట్స్గా చేసుకోండి, సరిపోతుంది. అంతేనండి. ఇలా అన్నిటిని బాగా కోట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూసారా, ఇలాగే అన్నింటినీ నగెట్స్గా చేసుకోండి. వీటిని మీకు కావాలంటే రౌండ్ షేప్లో కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకుని ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాము. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఈ నగెట్స్ని వేసుకుందాము.
ఇలా నగ్గెట్స్ని అన్నింటినీ వేసుకోవాలి. ఇలా వేసేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. వెంటనే గరిటె మాత్రం పెట్టద్దు. ఇలా వేసిన తర్వాత 2 మినిట్స్ అలానే వదిలేయండి. ఇవి వేగిన తర్వాత వన్ సైడ్ గోల్డెన్ కలర్ వస్తాయి. అప్పుడు వీటిని పక్కకు తిప్పుకొని రెండో సైడ్ కూడా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టద్దు, లోపల ఉడకకుండానే పచ్చిగానే ఉండిపోతాయి. అలానే వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పద్దు, ఇవి ఆయిల్లో చిదురైపోతాయి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని పక్కకు తీసుకోవడమే. అంతేనండి, చాలా ఈజీ. 20 మినిట్స్లో చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా వేయించుకుని ప్లేట్లోకి తీసుకుని మైనీస్లో కానీ టమాటా కెచప్లో కానీ డిప్ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు మళ్ళీ కావాలని అడుగుతారు, అంత బాగుంటాయి. డిఫరెంట్ స్నాక్ ఐటెం కూడాని. ఈ రెసిపీ మీకు నచ్చితే ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందనేది నాకు కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలానే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. నేను చేసే స్పెషల్ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా రావాలంటే Teluginti Shadruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.